హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి థర్స్డే రిలీజ్ చేస్తాను, ఓకేనా? ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. ఈ వీడియో చూసి ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకైతే రేపు పార్సిల్స్ పంపించేస్తాను. ఎందుకంటే నేను ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ ఊరైతే వెళ్ళిపోతాను, ఓకేనా? లేదు అంటే నెక్స్ట్ థర్స్డే పంపిస్తాను. ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళే, రేపటి నుంచి బుక్ చేసుకున్న వాళ్ళే, ఓకేనా? కొన్ని క్లియరెన్స్ సేల్ శారీస్ వచ్చేసి ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. కొన్ని ఉన్నాయండి, మోస్ట్లీ ఒక ఫిఫ్టీన్ శారీస్ ఉంటాయేమో. Cut saris and full saris రెండు చూపిస్తాను. అలానే మిగిలిన కట్ పీసెస్ కూడా చూపిస్తాను, ఓకేనా? ఇవి వచ్చేసి లైట్ క్రష్ అయితే వస్తుందండి, ఓకేనా? లైట్ క్రష్ ఉంటుంది. ఇది వచ్చేసి ఫోర్ నైంటీ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. దీంట్లో అయితే కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? ఓన్లీ ఫోర్ నైంటీ అండి, ఫోర్ నైంటీ ఓన్లీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చూసారు కదా శారీస్ క్వాలిటీ కానీ మీకు వీడియోలో క్లారిటీ కనిపిస్తుంది, లైవ్లో కనిపించలేదన్నారు. చూసుకోండి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓన్లీ ఫోర్ నైంటీ అండి, ఓకేనా? ఫోర్ నైంటీ మనకి షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. అంటే మీరు ఫైవ్ శారీస్ చేసుకున్నా సింగిల్ శారీ చేసుకున్నా షిప్పింగ్ అనేది అయితే యాడ్ చేయనండి, ఓకేనా? ఇదిగోండి, ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో, ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ ఫోర్ నైంటీ అండి. సిక్స్ థర్టీ కట్ అయితే వస్తుంది, ఓకేనా? సిక్స్ థర్టీ కట్ వస్తుంది. చూడండి బోర్డర్ కూడా ఫినిషింగ్ ఎంత బాగుందో శారీ మాత్రం, ఓకేనా? ఒకటి బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్తో అయితే వస్తుంది. ప్రతి శారీకి ఏ శారీ కలరు ఇలా రోజ్ ఫ్లవర్స్ అయితే వస్తుందండి. మళ్ళీ పిక్స్ పెట్టమన్నా నేను ఉండనండి, అవైలబుల్ ఉండను పిక్స్ పెట్టడానికి కూడా, అందుకే క్లారిటీగా చూపిస్తున్నాను, ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ సిల్వర్ బర్బరీ శారీలు, ఇది ఒక్కటే ఉందండి, ఓకేనా? ఇది ఒక్క శారీయే ఉంది. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇది ఒక్కటే మిగిలిందండి, మిగతా అన్నీ సోల్డ్ అవుట్. ఇదిగోండి పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా చూపించేస్తాను, ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ ఏ కలర్ అయితే అలా డాట్స్ అయితే వస్తుంది. చాలా బాగుంది, మంచి ఫ్యాన్సీ వేర్ అండి. దీన్ని కూడా నేను మీకు only four ninety plus forty rupees fifty rupees షిప్పింగ్లో అయితే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి, మంచి ఆఫర్లో కూడా పెట్టాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఫ్రైడే నుంచి అయితే మార్నింగ్ లెవెన్ థర్టీకి, డైలీ మార్నింగ్ లెవెన్ థర్టీకి అయితే లైవ్ ఉంటుందండి. Total ninety percent cut pieces ఉంటాయి, టెన్ పీసెస్ మాత్రమే, టెన్ పర్సెంట్ మాత్రమే శారీస్ అవైలబుల్ ఉంటాయండి, ఓకేనా? సారీ అండి, క్రష్లో ఇదిగోండి హ్యాష్ కలర్ కూడా ఉంది, ఓకేనా? మొత్తం సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి క్రష్లో వచ్చేసి. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా మీకు స్కై బ్లూ షేడ్ కనిపిస్తుంది కదా, ఇది లైట్ గ్రీన్ షేడ్లో కూడా ఉందండి, విడిగా లైట్ గ్రీన్ షేడ్లో కూడా ఉంది, స్కై బ్లూయే కాదు, ఓకేనా? ఇది కూడా సిక్స్ థర్టీ కట్ వస్తుంది. దీన్ని కూడా నేను త్రీ ఫిఫ్టీలో పెడుతున్నా, షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అంటే మీకు త్రీ డబల్ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో శారీ అయితే వస్తుంది, ఓకేనా? ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. దీనిది కూడా బ్లౌజ్ చూపిస్తాను, మళ్ళీ పిక్స్ అడగొద్దండి. అదిగోండి బ్లౌజ్, ఓకేనా?
Only three double nine free shipping అండి. Three double nine free shipping all over India. Next చూడండి ముకుందా సిల్క్. దీన్ని కూడా నేను ఓన్లీ మీకు four forty nine plus fifty షిప్పింగ్లో పెడుతున్నానండి. చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం, చాలా క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ముకుందా సిల్క్ అండి, ఓకేనా. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీన్ని కూడా నేను మీకు only four forty nine plus shipping వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి ఎన్ని తీసుకున్నా కానీ. ఇవి త్రీ శారీస్ అండి, యూనిఫామ్ కలర్ ప్యాటర్న్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, పంపించండి, ఓకేనా. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి plus fifty rupees shipping. Six thirty cut అయితే వస్తుంది ముకుందా సిల్క్. నెక్స్ట్ వచ్చేసి డోలా అండి. చూసారా ఈ ప్యాటర్న్లో ఓన్లీ టూ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. దీనికి కలంకారీ బొమ్మలు అయితే వస్తాయండి, చూసుకొని బుక్ చేసుకోండి. బుక్ చేసుకునే వాళ్ళు మనకి బోర్డర్ కలరే బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది, ఓకేనా. బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది శారీలో అయితే. ఈ శారీకి వచ్చేసి పింక్ వస్తుంది, ఈ శారీకి వచ్చేసి స్కై బ్లూ వస్తుంది. ఈ టూ మాత్రమే అవైలబుల్ అండి. త్రీ సిక్స్టీ రూపీస్ అండి, ఓకేనా. ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్ అనేవి మీకు బయట మార్కెట్లో మినిమం ఫైవ్ ఫిఫ్టీకి అసలు ఎక్కడ లేవండి, ఫైవ్ ఫిఫ్టీకి తక్కువ ఎక్కడ లేవు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ వచ్చేసి త్రీ సిక్స్టీ అండి. షిప్పింగ్ వచ్చేసి fifty rupees all over India, ఎక్కడికైనా ఫిఫ్టీ రూపీసేనండి షిప్పింగ్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి బెనారస్ పట్టు అండి, ఓకేనా. ఇది బెనారస్ పట్టు లెవెన్ డబల్ నైన్ శారీ అండి, ఓకేనా. ఈరోజు నేను మీకు వచ్చేసి only six forty nine free షిప్పింగ్లో పెడుతున్నానండి, ఓకేనా. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ అండి, బెనారస్ పట్టు అండి. క్లాత్ వచ్చేసి ఇది ఒక్కటి మాత్రమే అవైలబుల్ ఉంది, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ రెండు కాంబో ఎవరికైనా బెనారస్ సాఫ్ట్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది, బెనారస్ శారీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి స్కై బ్లూ కనిపిస్తుంది, ఇది వచ్చేసి గ్రీన్ అండి, మీకు స్కై బ్లూ కలర్లో కనిపిస్తుంది. కింద వచ్చేసి డార్క్ పింక్ కలర్. ఈ రెండు కాంబోలు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నానండి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, మంచి రీజనబుల్ ప్రైస్, ఓకేనా. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ శారీస్ తీసుకునే వాళ్ళకి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అండి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి త్రీ సిక్స్టీలో ఇది ఒక మోడల్ ఉందండి, త్రీ సిక్స్టీలో, ఓకేనా. మనకి బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది, కలంకారీ డిజైన్ వచ్చిందండి బోర్డర్లో అయితే. త్రీ సిక్స్టీ అండి, ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అండి. అలానే ఇందాక ఫ్యాన్సీ వేర్ శారీలో ఇదిగోండి, ఇది కూడా హోల్డ్లో ఉంది, పేమెంట్ రాలేదు, సో ఇది కూడా పక్కన పెట్టేశాను కదా, చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది కూడా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి చెప్పాను కదా ఇందాక కాస్ట్ వచ్చేసి ఓన్లీ అండి four four ninety fifty rupees shipping. ఇది వచ్చేసి three sixty plus fifty rupees shipping అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇంకా వరుసనే ఏది వస్తే చూపించేస్తా అండి, ఎందుకంటే కొన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి four to five meter cut piece అండి, జార్జెట్ క్లాత్లో ఇలా సీక్వెన్స్ ఇదిగోండి సిల్వర్ కలర్ జరీతో అయితే వస్తుంది కదా, ఓకేనా. ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి. ఇది వచ్చేసి మీకు వన్ ట్వంటీ రూపీస్ అండి. ఈ కట్ పీసెస్ అనేవి మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. శారీతో తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి, ఫోర్ టు ఫైవ్ మీటర్స్, ఓకేనా. వన్ ట్వంటీ రూపీస్ ఓన్లీ.
డిస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రమే బ్యాక్ తీసుకుంటానండి. డ్యామేజ్ ఏమి లేకుండా మీరు ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలండి. పిక్స్ ఒక్కటి పెడితే నేనైతే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేయను. ఆఫర్లో పెట్టి నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి, ఓకేనా? ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి, only one twenty rupees. Next వచ్చేసి ఇదిగోండి బాందిని డిజైన్లో ఇది కూడా అంతేనండి, one twenty rupees only. Georgette cloth అండి, ఇది కూడా వన్ ట్వంటీ రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి wine shade, wine and green shade అండి, వైన్ అండ్ గ్రీన్ షేడ్, ఓకేనా? ఇది కూడా వన్ ట్వంటీ రూపీస్ అండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Only one twenty rupees. ఇదిగోండి ఫిఫ్టీ రూపీస్వి, పేమెంట్ రాలేదు, ఫిఫ్టీ రూపీస్ అండి ఇవి, ఫిఫ్టీ రూపీస్ ఇవి. ఇదిగోండి ఇవి టూ మీటర్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇవి మాత్రం ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ two meters fifty rupees, two meters fifty rupees అండి. ఇది ఫోర్ టు ఫైవ్ మీటర్స్ అండి, hundred rupees. Four to five meters hundred rupees only. ఇవన్నీ హోల్డ్లో అండి. ఇదిగోండి నేమ్స్ కూడా రాసి పెట్టేశాను, స్టిక్కర్స్ అంటించి, అసలు రెస్పాన్స్ కూడా లేదండి. ఇది మంచి wine colour, four to five meters one forty rupees అండి. ఇది హండ్రెడ్ రూపీస్ అండి. స్కై బ్లూ కలర్ది hundred rupees only, four to five meters. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇది cotton mix, silk mix cotton వస్తుంది. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్, ఎన్ని పీసెస్ అయినా బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి one forty rupees marshmallow cloth అండి, ఓకేనా? One forty rupees marshmallow cloth. Next వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అండి, వన్ ట్వంటీ రూపీస్. ఎవరైతే కావాలో దయచేసి కావాల్సిన వాళ్ళే మెసేజ్ చేయండి, ఎందుకంటే మీరు మెసేజ్ చేసేసి రిప్లై ఇవ్వట్లేదు పాపం. తర్వాత చాలామంది దాన్నే ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అడిగితే నేను మీరు ఫస్ట్ అడిగారు కదా అని చెప్పేసి నేను మీకు హోల్డ్లో పెట్టేస్తున్నాను, మీరు రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మళ్ళీ తర్వాత వెంటనే చేసేసి మేడం మాకు ఎందుకు ఉంచలేదు, ఉంచుతానని చెప్పారు కదా, నేను పేమెంట్ రెండు రోజుల తర్వాత వేస్తాను, రేపు వేస్తానంటే కుదరదండి. పేమెంట్ వెంటనే వేసిన వాళ్ళకి మాత్రమే ఉంచుతాను, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది వన్ ఫార్టీ అండి. ఇది వచ్చేసి వన్ ట్వంటీ అండి. ఈ కలర్ పింక్ కలర్ వచ్చేసి వన్ వన్ ట్వంటీ. ఇదిగోండి మ్యాష్ మెలో గ్రీన్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అండి. ఫోర్ టు ఫైవ్ మీటర్స్ అండి. మ్యాష్ మెలో గ్రీన్ కలర్ వచ్చేసి ఫోర్ టు ఫైవ్ మీటర్స్, ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా మ్యాష్ మెలో అండి, four to five meters only one twenty rupees, ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, మంచి ఫ్యాబ్రిక్స్ అండి. ఇదిగోండి పింక్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది కూడా వన్ ఫార్టీ రూపీస్ ఓన్లీ అండి, ఓకేనా?
నెక్స్ట్ అలానే కట్ శారీ అండి, మ్యాష్మెలో కట్ శారీ. దీన్ని నేను మీకు టూ నైంటీలోనే పెట్టేశాను కదా. మ్యాష్మెలో కట్ శారీ కూడా నేను మీకు ఓన్లీ టూ నైంటీలోనే పెట్టాను. షిప్పింగ్ అనేది ఫార్టీ రూపీస్ ఖచ్చితంగా ఉంటుందండి కట్ పీసెస్కి, శారీస్కి అయితే ఫిఫ్టీ రూపీస్. ఇదిగోండి, ఇది టూ ఫార్టీ నైన్లోనే పెట్టాను. మ్యాష్మెలో క్లాత్ అయినా క్లాత్ కొద్దిగా పల్చగా ఉందని దీన్ని వచ్చేసి నేను మీకు ఓన్లీ టూ ఫార్టీ నైన్లోనే పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. కట్ శారీస్ ఇవి వచ్చేసి ఇవి two forty nine free shipping అండి, ఓకేనా. Two forty nine free shipping. అన్నీ మిక్స్డ్గా చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇవన్నీ నేను కొన్ని కొన్ని హోల్డ్లో ఉన్నాయి కూడా తీసేసాను కాబట్టి మీకు అన్నీ ఏది అవైలబిలిటీ ఉందో అవి చూపించేస్తున్నా ఫాస్ట్గా. ఇది కూడా two forty nine free shipping, mehndi colour. Next ఈ కలర్ అండి. ఇది బుక్ చేసుకున్నారు, అడ్రస్ కూడా రాశాను కానీ పేమెంట్ రాలేదండి. ఆల్రెడీ ఒకరికైతే వెళ్ళిపోయింది, ఇంకొకరిది ఎవరిదో చూసుకోండి. పేమెంట్ వేస్తే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఓకేనా. బ్లౌజ్ అయితే రన్నింగే వస్తుంది, శారీ మాత్రం టూ కట్ వస్తుందండి, అంటే మధ్యలో వన్ జాయింట్ వస్తుంది. కొన్నిటికి బ్లౌజ్ వచ్చేసి విడిగానే వస్తుందండి, ఓకేనా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only two forty nine free shipping అండి. Two forty nine free shipping all over India, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. కొన్ని కొన్ని టూ కూడా అవైలబుల్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only two forty nine free shipping only. Blouse రన్నింగే వస్తుందండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇవైంది పిస్తా గ్రీన్ కలర్. ఇవి వరకు అవైలబుల్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మీకు లైట్గా కనిపిస్తుంది, కొద్దిగా డార్క్ కలరే వస్తుందండి. Two forty nine free shipping only. New stock వచ్చేసి నెక్స్ట్ ఫ్రైడేకి వస్తుందండి. నెక్స్ట్ ఫ్రైడే నుంచి కంటిన్యూస్గా లైవ్ అయితే మీకు లెవెన్ థర్టీకి ఉంటుందండి, మార్నింగ్ లైవ్ కన్ఫామ్గా ఉంటుంది, ఓకేనా. ఇవి వరకు అయితే అవైలబుల్ అండి, ఓకేనా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి కట్ శారీ, ఓకేనా. ఇదిగోండి స్టిక్కర్ అంటించాను, తీస్తుంటేనే ఇలా వచ్చేసింది. సో ఇది వచ్చేసి నేను మీకు only two ten rupees forty షిప్పింగ్లో పెడుతున్నాను, అంటే టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. డ్యామేజ్ శారీ కింద ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. మంచి శారీయే, నేను స్టిక్కర్ అంటించానండి, పే నేమ్ రాసి కాస్ట్ రాసి అంటించాను. టూ డబల్ నైన్ ఇదిగోండి, ఓకేనా. ఇదిగోండి ఇలా వచ్చింది స్టిక్కర్ తీస్తుంటే. డ్యామేజ్ శారీ కింద పెడుతున్నాను, ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీ వచ్చేసి, ఓకేనా. ఇంతవరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. అలానే టాప్స్ ఉన్నాయండి టూ డబల్ నైన్వి, సైజ్ వచ్చేసి ఫార్టీ సైజు, టూ డబల్ నైన్వి, two double nine with free shipping అండి. సైజ్ వచ్చేసి ఫార్టీ సైజ్. నెక్స్ట్ ఇది వచ్చేసి టాప్ వచ్చేసి double X L two forty nine free shipping అండి. ఇది అంబరిల్లా వస్తుంది, కింద టాప్ వచ్చేసి కట్స్ వస్తుంది, ఓకేనా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి green colour double X L umbrella వస్తుంది. దీన్ని కూడా నేను ఓన్లీ మీకు టూ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి, ఓకేనా. ఫొటోస్ అయితే ఎవరికి పెట్టనండి. ఇదిగోండి ఇది కూడా హోల్డ్లో పెట్టారు. ఇప్పుడు వరకు చూశాను, payment five minutes five minutes అని పేమెంట్ రాలేదు. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్, సిక్స్ నైంటీ అండి, free shipping. Six ninety free shipping అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి, దీంట్లో బోటం వచ్చేసి ఇలా వస్తుంది. ఇదిగోండి దుప్పట, బోటం, టాపు. నెక్స్ట్ ఈ కలర్కి వచ్చేసి ఇదిగోండి పైన ఇదిగోండి బోటం, దుప్పట, టాపు. ఇవన్నీ ఎక్సెలేనండి, no double X L, no triple X L, no X L అండి. ఓన్లీ ఇవే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, సిక్స్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ ప్యూర్ కాటన్ అండి, అసలు చాలా బాగుంది. దుప్పటా వచ్చేసి మనకి ఈ క్లాత్ వస్తుంది, ఓకేనా. దీని బోటం వచ్చేసి అదండి. నెక్స్ట్ దీంట్లోనే పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. ఈ నైట్లో బుక్ చేసుకొని పేమెంట్ వేసిన వాళ్ళకి పార్సిల్స్ రేపు కొరియర్ అయితే వెళ్ళిపోతాయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఎక్సెల్ ఏనండి, మళ్ళీ డబల్ ఎక్సెల్ లేవా త్రిబుల్ ఎక్సెల్ లేవా అని అడగొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్, దాని బోటం, దుప్పట చాలా బాగుందండి క్లాత్ వైజ్గా. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. మొత్తం స్టాక్ అంతా క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను. మంచి ఆఫర్ శారీస్ అయితే పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. Thank you అండి, thank you for watching. Next Friday నుంచి అయితే అవైలబుల్ ఉంటాను, రేపటి నుంచి అయితే అవైలబుల్ ఉండనండి. నెక్స్ట్ థర్స్డే వరకు రిప్లైలు కూడా కష్టమే, మ్యాక్సిమం ఇస్తాను. డైలీ వన్స్ అయినా ఫోన్ చూస్తాను కాబట్టి ఇస్తాను, ఓకేనా. మ్యాక్సిమం ఇవ్వకపోయినా కానీ మీరేమి అనుకోవద్దు, చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. నెక్స్ట్ థర్స్డే నుంచి అయితే రిప్లైస్ ఇస్తాను. ఫ్రైడే నుంచి కంటిన్యూగా లెవెన్ థర్టీకి లైవ్ ఉంటుంది. Thank you అండి, thank you for watching. అందరికీ బాయ్ అండి.